వరుణ్.
పెళ్ళి పెళ్లి తర్వాత వస్తున్న సినిమా ఎలాంటి ఫీలింగ్ ఉందండి?
పెళ్ళికి సినిమాకి సంబంధం ఏముందండి?
అంటే జ- జీవితంలో ఒక పార్ట్నర్ వచ్చినప్పుడు మంచి జరుగుతుందని అన్- అంటుంటారు కదా.
అంటే తన నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి మంచి జరిగిందండి, ఇప్పుడు కొత్తగా ఏం లేదు.
Varun garu, Varun garu, hi, this is Anjali from
Okay okay.
Hi.
T F P C.
Hi.
So I have a two questions. So first one is Operation Valentine and for ప్రామిసింగ్గా ఉంది ట్రైలర్. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీకు ఈ మూవీలో the most memorable moment ఏంటి?
Thank you.
అంటే so many moments are there ఉంటాయి, బట్ ఎక్కువగా.
రైట్, అంటే ఆ, ఈ సినిమాలో మేము ఒక రియల్ ఎయిర్ బేస్లో షూట్ చేసాం అని ఇందాక చెప్పడం జరిగింది. ఒక ఫార్టీ డేస్ గ్వాలియర్ ఎయిర్ బేస్లో ఒక ఒక forty days with two hundred people, ఒక వన్ ఫిఫ్టీ క్రూ, ఒక సెవెంటీ యాక్టర్స్ షూట్ చేయడం జరిగింది అక్కడ. అంటే నిజంగా అక్కడ లోపలికి వెళ్ళిన ప్రతి సెకండ్, ప్రతి మినిట్, ప్రతి గంట మేము చాలా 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 ఎంజాయ్ చేసాం. అందరూ ఇక్కడ కూర్చున్న అందరం అక్కడికి వెళ్ళాం. అండ్ అది చాలా చాలా మెమరబుల్ టైం. అలాంటి అవకాశం అందరికీ దొరకదు. ఆ, ఇలాంటి సినిమా చేయడం వల్ల అలాంటి అవకాశం మాకు దొరికినందుకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
Okay, and one more question. So multi star అంటే ఎవ్రీ వన్ వెయిటింగ్. సో అలా మెగా ఫ్యామిలీతో పాటు విత్ you ఒక మూవీ రావాలంటే ఎవరితో వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చాలామంది చాలామంది okay.
So what what kind of a movie, what genre చేయాలనుకుంటారు?
అంటే మా ఫ్యామిలీలో మా మా పెద్దోళ్ళు ఆ, చరణ్ అన్న, బన్నీ అన్న, కళ్యాణ్ బాబాయ్, చిరంజీవి గారు, వాళ్ళు చేయనంటూ ఏది లేదు. సో నేను వాళ్ళు ఏదంటే వాళ్ళతో వాళ్ళతో ఇంత చిన్న క్యారెక్టర్ దొరికినా చేస్తాను నేను.
ఒకవేళ యాంటాగనిస్ట్ వస్తే, విలన్ క్యారెక్టర్ చేయాల్సి వస్తే ఎవరికి చేస్తారు?
నాకు తెలిసి మా బాబాయ్ వాళ్ళతో విలన్ క్యారెక్టర్ చేస్తే తంతారు. <laughs> సో అంటే ఆ, అది ఊహలో కూడా రాదు. బట్ యాక్టర్గా అంటే ఆయన పక్కన స్క్రీన్ షేర్ చేయాలనే ఆశ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉంది.
నవదీప్ గారు,
Okay, thank you and congratulations and all the best.
Varun Tej గారు ఇక్కడ sir. Sir ఇక్కడ సార్, varun Tej గారు
Navdeep గారు, నవదీప్ గారు,
Thank you so much అండి.
సార్ ఇక్కడ సార్, వరుణ్ వరుణ్
నవదీప్ గారు. సో
సార్ వరుణ్
మీరు అంటే సో ఈగల్ మూవీలో చూస్తే మీకు పెద్దగా డైలాగ్స్ లేవు. ఇప్పుడు మీరు సో ఇప్పుడు మీరు స్టేజ్ మీద కూడా మాట్లాడుతూ డబ్బింగ్ చెప్పలేదు అన్నారు. ఈ మూవీలో కూడా డైలాగ్స్ ఉండవా లేకపోతే ట్రైలర్కా?
ఇం ఇంకా చెప్పలేదండి, దీని తర్వాత వెళ్ళి చెప్తున్నాను, అది నా ఉద్దేశం. డబ్బింగ్ ఇంకా చెప్పలేదు, ఇప్పుడు వెళ్ళి చెప్పబోతున్నానని.
ఓకే వరుణ్ గారు, వరుణ్ గారు, it's sir.
సార్ వరుణ్ తేజ్ గారు, వరుణ్ గారు ఇక్కడ సార్. Sir Varun sir ఇక్కడ సార్.
హలో అండి.
ఇది మీరు ఇప్పుడు టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది కెరియర్లో. ఈ టెన్ ఇయర్స్లో ప్రతి సినిమాకి ఏ సినిమాకి ఆ సినిమా వైవిధ్యంగా, ఎందుకంటే ఈ సినిమా కమర్షియల్ హిట్ అయినా ఫ్లాప్ అయినా దాని సంబంధం లేకుండా మీరు ఎప్పటికప్పుడు వెరైటీగా జోనర్ చేస్తారు. గద్దలకొండ గణేష్ లాంటి మా సినిమా వచ్చినంత మాత్రాన మీరేం మారలేదు. మళ్ళీ వెబ్ టూ లాంటి కామెడీ అంటే వచ్చాక మారలేదు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త జోనర్స్ ట్రై చేస్తున్నారు. అయితే ఇలాంటి సినిమా చేసేటప్పుడు మీరు ప్రీవియస్గా అంతరిక్షం చేశారు.
అంతరిక్షం అనేది మీరు ఎంతో ఎన్నో ఆశలు పెట్టుకుని ఏదో వెరైటీగా ఉంటుంది, చాలా కొత్త జానర్ చేశారు మీరు. బట్ అది రిజల్ట్ అంత రాలేదు. సో ఈ సినిమా చేసేటప్పుడు మనం ఆల్రెడీ అది చేసాం కదా, అదేమన్నా గుర్తొచ్చిందా మీకు అంతరిక్షం అనేది ఏమన్నా? ఆ, ఎందుకంటే ఆకాశం ఆ టైప్ ఏమన్నా?
నాకు మీరు మాట్లాడుతున్నారా క్వశ్చన్ అడుగుతున్నారా అర్థం కావట్లేదు నాకు. అంటే ఏ- ఏమన్నారండి చెప్పండి.
యాక్చువల్లీ అంతరిక్ష చేశారు కదా మీరు అంతకుముందు, అంతరిక్షం చేశారు కదా, అది డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీ అది.
ఆ, అవును. అవునండి.
చాలా వెరైటీగా ఉంటుంది మీరు చేశారు మీరు, బట్ అది రిజల్ట్ సరిగా రాలేదు.
అంటే దాని రిజల్ట్కి ఆ సి- ప్రతి cinema is on its own. ఆ సినిమా ఎందుకు ఆడలేదు లేకపోతే ఆ సినిమా వల్ల ఇది గుర్తొచ్చింది అనేది లేదు. సి సినిమాలో ఉండే ఎమోషన్ బ్యాక్డ్రాప్ మీరు ఏదైనా తీసుకోండి, ఆర్మీ సినిమా తీసుకోండి, మాఫియా బ్యాక్డ్రాప్ అయినా తీసుకోండి, లేకపోతే ఒక మంచి కమర్షియల్ మదర్ సెంటిమెంట్ ఉన్న సినిమా తీసుకోండి, అన్నిటికీ ప్రధాన ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Deva Katta. Please subscribe to IndiaGlitz.